Hi, hello, welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో beautiful collection అయితే చూపిస్తానండి. అంతకన్నా ముందుగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సింధు కలెక్షన్కి అయితే మర్చిపోకుండా లైక్ కూడా ఇచ్చేసేయండి. మంచి రా మెటీరియల్ హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకొని డిస్క్రిప్షన్లో అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. WhatsApp group link కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. స్టాక్ వచ్చినా కూడా నేనైతే ఇన్ఫర్మేషన్ గ్రూప్లో ఇస్తానండి. ఓకేనా? ఇవి వచ్చేసి ఒపెక్ బీడ్స్ అండి. Opaque beads, water blue colour. ఇది లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇవి అయితే ఈ కలర్ అయితే రీస్టాక్ అయితే అయ్యాయండి. ఇంకా వేరే కలర్స్ అయితే రాలేదు. ఇవైతే రీస్టాక్ అయితే అయ్యాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ప్రీవియస్ వీడియోలో కూడా ఒపెక్స్ బీడ్స్ అయితే చాలా ఉన్నాయి, అవి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చాలా బాగుందండి కలర్ అయితే. ఇది వచ్చేసి 3 mm సైజ్ ఉంటుందండి. 3.2 mm సైజ్ అలా ఉంటుంది. 3 mm సైజ్ అండి. ఇలా చూస్తే మనకు 3 mm ఉంటుంది. ఇలా చూస్తే మనకు 3కి కొంచెం తక్కువ ఉంటుంది, 2.9. చాలా బాగుంటుందండి ఒపెక్ బీడ్స్. ఇవి గ్లాస్ బీడ్స్ అండి. ఒపెక్ బీడ్స్లోనే ఇవి గ్లాస్ బీడ్స్ చూసుకోవచ్చు అండి. షైనింగ్ కూడా చూసుకోవచ్చు. మంచి లుక్ ఉంది. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి. ఇవైతే చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇక ఇది వచ్చేసి మీకు 22 రూపీస్ లైన్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అన్నా కూడా మెన్షన్ చేయండి. ఓకే, 13 ఇంచెస్ లెంత్ ఉంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అన్నా కూడా మెన్షన్ అయితే చేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది ఈ కలర్లో అయితే. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి. అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వెంటనే బుక్ చేసేసుకోండి. చాలా బాగుందండి. ఏవైనా సరే యూస్ చేసుకోవచ్చు. లాకెట్ ఏదైనా సరే యూస్ చేసుకోవచ్చు. మనం water blue, light blue colour thread వేసుకొని కూడా మేక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నక్షి బాల్ మధ్యలో యూస్ చేసుకొని కూడా బంచ్ వైజ్ కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మేకింగ్ వీడియోస్ కావాలి అనుకునే వాళ్ళు కింద ఒకసారి కామెంట్ అయితే చేయండి. మేకింగ్ వీడియోస్ కూడా నేను చూపిస్తాను. మీకు ఏదన్నా మేకింగ్ కావాలి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద కామెంట్ బాక్స్లో అయితే చేయండి, కామెంట్ అయితే పెట్టండి. మేకింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న మేకింగ్ వీడియోస్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. మేకింగ్ వీడియోస్ కూడా నేను చూపిస్తాను.
ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి పర్ల్స్ అండి. పర్ల్స్లోనే యాష్ కలరు, 13 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 4 mm సైజ్ అండి. ఇందులో స్టాక్ అయితే ఎక్కువ లేదండి. 4 mm సైజ్ ఉంటుంది. స్టాక్ అయితే ఎక్కువ లేదు. 4-10 లైన్స్ ఏమో అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 45 రూపీస్ లైన్ అండి. 45 రూపీస్ లైన్. యాష్ కలర్ మాత్రమే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఇందులో కూడా స్టాక్ అయితే ఎక్కువ లేదు. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మర్చిపోకుండా మినీ కలెక్షన్కి అయితే లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. ఇక 3-4 డేస్ అయితే క్లియరెన్స్ సేల్ వీడియోస్ అయితే పెట్టేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. వాట్సాప్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, యాష్ కలర్ మీరు వీటిని బ్రాస్లెట్ లాగా అయినా సరే మేక్ చేసుకోవచ్చు, కట్టుతీగతో అయినా సరే మేక్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి. పర్ల్స్లోనే యాష్ కలర్ అనమాట. లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 45 రూపీస్ సింగిల్ లైన్ అండి. స్టాక్ అయితే ఎక్కువ లేదు. ఇంకా ఏదైనా కలర్ మళ్ళీ వస్తే నేను చూపిస్తానండి. ఇదైతే 4 mm size, single line 45 rupees అండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి సైడ్ బ్రోచర్స్ అండి. లక్ష్మీదేవి సైడ్ బ్రోచర్స్ గోల్డ్ పాలిషింగ్లో వస్తుంది. ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది లక్ష్మీదేవిది, ఇలా ఉంటుంది. చుట్టూ అయితే స్టోన్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. పైన వచ్చేసి మీకు 3 హోల్స్ అయితే ఇచ్చారండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. లక్ష్మీదేవి అమ్మవారు సైడ్ బ్రోచర్స్ అనమాట. మీరు 3 లైన్స్కి ఇలా మేక్ చేసుకోవచ్చు అండి. లేదు అనుకుంటే మీరు షుగర్ బీడ్స్ కూడా మేక్ చేసి వేసుకోవచ్చు అండి. ఇది వాటర్ బ్లూ కలర్ కాబట్టి మీకు కొద్దిగా డిఫరెంట్ అనిపిస్తుంది. డార్క్ గ్రీన్ కలర్కి కానీ పింక్ కలర్కి కానీ సూపర్గా కనిపిస్తుందండి. ఇలా వస్తుంది. ఇటు ఇటు ఎటు మీరు ఎన్నైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి లక్ష్మీదేవి సైడ్ బ్రోచర్స్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే ఫాస్ట్గా పెట్టేసేయండి. ఇది వచ్చేసి 65 రూపీస్ ఈచ్ వన్ పీస్ పడుతుందండి. ఎవరికి ఎన్ని కావాలన్నా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. గోల్డ్ పాలిషింగ్లో వస్తుందండి. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ ఏనండి. చూసుకోండి, దగ్గర నుంచి కూడా చూపించేస్తున్నాను. ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది ఇవైతే. ఇది వాటర్ బ్లూ ఈ కలర్ అండి. ఈ green colour, different green colour ఇలా ఉంటుందండి. ఒకసారి చూడండి, ఇలా అయితే ఉంటుంది. చుట్టూ కూడా వైట్ స్టోన్స్ వచ్చింది. మంచి లుక్ అయితే ఉంటుందండి. కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి రామా గ్రీన్లో బ్లూ అండి. ఇది వేరు, ఇది వేరు అనమాట. కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి బుట్టాలండి, బిగ్ సైజు బుట్టాలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుందండి. చుట్టూ అయితే వైట్ స్టోన్ ఇచ్చారు. మీరు హాఫ్ శారీ పైకి కానీ, లాంగ్ ఫ్రాక్ పైకి కానీ ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుందండి. సింపుల్గా ఏదైనా చైన్ వేసుకున్నా సరిపోతుంది. ఇది వచ్చేసి మీకు 150 రూపీస్ పడుతుందండి. 150 రూపీస్ పడుతుంది. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇదైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Plus shipping extra. Shipping అయితే 60 రూపీస్ ఉంటుందండి. మినిమం అయితే 500 బిల్ అయితే చేయాలండి. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇవి కూడా మీకు సైడ్ బ్రోచర్స్ అండి. సైడ్ బ్రోచర్స్ ఇలా ఉంటాయి, మీరు చెక్ చేసుకోండి. ఇలా అయితే ఉంటాయండి. ఇలా ఉంటాయి. మీకు సైడ్కి వచ్చేసి ఇక్కడ వచ్చేసి హోల్స్ అయితే ఉంటాయండి. ఇందులో పింక్ అండ్ గ్రీన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇంతకుముందు వీడియోలో వైట్ కలర్ కూడా చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఇలా అయితే ఉంటుంది. మీరు కింద ఏదైనా సరే బీడ్ మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇలా మిడిల్లో యూస్ చేసుకోవచ్చు. ఇలా అయితే వస్తుందండి. మీకు మిడిల్లో ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. పింక్ అండ్ గ్రీన్ అయితే అవైలబుల్ ఉందండి స్టాక్ అయితే. సైడ్ బ్రోచర్స్ మీరు ఇక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి ఇలా కూడా మీరు యూస్ చేసుకొని వేసుకోవచ్చు అండి. డిజైన్ వచ్చి మీరు ఇలా చేసుకోవచ్చు అండి. కొంచెం కిందికి లాక్కొని కొంచెం డిజైన్ లాగా కొంచెం తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మిడిల్లో వచ్చేసి ఇలానే ఉండాలి. ఎవరికైనా మేకింగ్ వీడియోస్ ఇంట్రెస్ట్ ఉంది అని అంటే, మేకింగ్ చేయాలి అనుకుంటున్నాం, మాకు రావట్లేదు, ఒకసారి మేకింగ్ వీడియోస్ కూడా చేయండి అంటే నేను ట్రై చేస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. ఇవి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వైట్ అయితే అవైలబుల్ లేదండి. ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి 90 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ అయితే 90 రూపీస్ పడుతుంది. గ్రీన్ అండ్ పింక్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది అయితే న్యూ మోడల్ అండి. ఇప్పుడైతే ఇది ఇది అయితే రన్నింగ్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి పెండెంట్ అండి. సైడ్ కూడా హోల్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే డిటాచబుల్ హుక్ అయితే ఇచ్చారండి. కింద కూడా మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయండి. ఇలా రింగ్స్ కూడా ఉన్నాయి. ఇలా అయితే ఉంటుందండి. మీరు ఫిక్స్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. డిటాచబుల్ హుక్ ఇచ్చారు. కమ్మలు కూడా ఇలా ఇచ్చారండి. చాలా బాగున్నాయి. వెంకటేశ్వర స్వామి పెండెంట్ అండి. 590 పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 590 అండి. విత్ కమ్మలు కూడా వచ్చాయి. 590 అండి. చాలా బాగుందండి. మీకు ఇలాంటి బీడ్స్కైనా మీరు మేక్ చేసుకోండి, లేదు అనుకుంటే మీరు ఒపెక్ బీడ్స్కైనా సరే మీరు మేక్ చేసి వేసుకోండి. చాలా బాగుంటుందండి. చూడండి, మీకు ఇలా జస్ట్ ఇలా పెట్టి చూపిస్తేనే చాలా మంచి లుక్ అయితే ఉందండి. గ్రాండ్ లుక్ ఉంటుంది ఇలా మేక్ చేసి వేసుకుంటే. మీరు ఇన్ని లైన్స్ వేసుకోకున్నా సరే 4 లైన్స్ అయినా సరే మేక్ చేసి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే బంచ్ హ్యాంగ్ చేసుకోవడానికి కూడా వేసుకోవచ్చు అండి. లాకెట్ అయితే ఇలా ఉంటుంది చూడండి. నక్షి పాలిషింగ్లో వస్తుంది. 590 పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుందండి.
వాటర్ బ్లూ కలర్ అండి. Water blue colour Mona Lisa beads. వీడియోలో కనిపిస్తున్నంత డార్క్ అయితే ఉండదండి, లైట్గా ఉంటుంది. 7 mm సైజు, 8 mm ఉందండి, 7 mm ఉందండి. లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది నేను ఇంకో వీడియో కూడా చేస్తానండి. కలర్స్ ఇంకా వేరే డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి మోనాలిసా బీడ్స్లో. ఇవి ఎవరో అడిగారండి, నా దగ్గర అయితే నెంబర్ పోయింది. ఈ కలరు తెప్పించమని అడిగారండి, తెప్పించాము. ఈ వీడియో చూస్తే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి ప్లీజ్. మోనాలిసా బీడ్స్ అండి, మోనాలిసా బీడ్స్ క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి. ఇలా అయితే ఉంటాయి. 87 రూపీస్ అయితే పడుతుందండి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్ అండి. లక్ష్మీదేవి లాకెట్, ఇందులో కూడా క్వాలిటీస్ అయితే ఉన్నాయండి. ఇదైతే చాలా బాగుంది, మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. మధ్యలో వచ్చేసి వినాయకుడు వస్తాడండి. మీకు చూసుకోండి, ఇటు ఇటు వచ్చేసి మీకు ఎలా క్వాలిటీ ఉందనేది. బ్యాక్ సైడ్ కూడా డిటాచబుల్ అండి. చూడండి, 250 రూపీస్ అయితే పడుతుంది. మధ్యలో వచ్చేసి వినాయకుడు వస్తాడు, చుట్టూ కూడా లక్ష్మీదేవి అష్టలక్ష్మిలు వస్తారనమాట. కింద మేక్ చేసుకోవడానికి కూడా రింగ్స్ అయితే ఉన్నాయి. ఇది కొంచెం మందపాటిగా అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా ఉంటుందండి. క్వాలిటీ కూడా మీరు చూసుకోండి, వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఒకసారి అయితే చూడండి దగ్గర నుంచి ప్లీజ్. ఇది మీరు దీనికైనా సరే జస్ట్ ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మీరు గ్రీన్ కలర్ మోనాలిసా బీడ్స్కైనా సరే మేక్ చేసి వేసుకోవచ్చండి. కమ్మలు అయితే లేవండి, ఓన్లీ సింగిల్ లాకెట్ అయితే అవైలబుల్ ఉంది. 250 రూపీస్ అండి సింగిల్ పీస్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇందులో అయితే స్టాక్ ఎక్కువ లేదండి, సింగిల్ పీస్ ఉందండి. ఎవరికి ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి ప్లీజ్. ఇవి వచ్చేసి గ్లాస్ బీడ్స్ అండి. గ్లాస్ బీడ్స్లో కొంచెం డ్రాప్ షేప్, స్టార్ షేప్ లాగా ఉంటాయి. ఇలా కొంచెం ఉంటుందండి. మీరు ఒకసారి చూడండి, ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇందులో కూడా మల్టీ కలర్ అయితే అవైలబుల్ అయితే ఉందండి. గ్రీన్ అండ్ మల్టీ కలర్ అయితే అవైలబుల్ ఉంది. ఒకటి పర్పుల్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరికి ఏది కావాలన్నా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టోన్ బీడ్స్ అండి, ఇవన్నీ కూడా స్టోన్ బీడ్స్. మీరు 2 లైన్స్ మాలలాగా చేసి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు కట్టుతీగతో అయినా సరే మేకింగ్ చేసి వేసుకోవచ్చు అండి. కట్టుతీగతో మేక్ చేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అయితే మల్టీ కలర్ అండి. మీ సైజు కూడా మీకు 10 mm సైజ్ అయితే ఉందండి. 10 కాదు, 15 mm సైజ్ ఉందండి. 15 mm సైజ్ ఉంది. ఇలా వచ్చేసి 15 mm సైజ్ అయితే ఉందండి. ఇవి కట్టుతీగతోనైనా సరే మేక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు సింగిల్ లైన్ తీసుకొని కూడా నక్షి బాల్ యూస్ చేసుకొని కూడా మాలలాగా కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 290 రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్ వచ్చేసి. 13 ఇంచెస్ లెంత్ ఉందండి. ఇది 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. ఇందులో 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. మీకు ఏ కలర్ కావాలన్నా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. ఇది కావాలంటే ఇది టిక్ మార్క్, గ్రీన్ కావాలంటే గ్రీన్, మల్టీ కలర్ కావాలంటే మల్టీ కలరు. 290 రూపీస్ అండి సింగిల్ లైను. 290 రూపీస్ అండి. 13 ఇంచెస్ లెంత్ ఉంది. 290 rupees single line. Stone beads అండి. స్టోన్ బీడ్స్ అనమాట. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసి వెంటనే అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి ఇవైతే. ఇవి కూడా వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అండి. మీరు సైడ్ బ్రోచర్ లాగా అయినా సరే యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే గేజ్ వైర్కి కూడా మీరు హ్యాంగ్ చేసి వేసుకోవచ్చు అండి. ఇలా ఉంటుంది గేజ్ వైర్కి కూడా, ఎందుకంటే ఇక్కడ హోల్ ఉంది కదా, గేజ్ వైర్ కూడా మీరు మేక్ చేసి వేసుకోవచ్చు అండి. లేదనుకుంటే సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. కింద కూడా రింగ్స్ అయితే ఇచ్చారు. ఇందులో 2 పీస్ అయితే ఉన్నాయండి. మీకు 1 పీస్ వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. 1 పీస్ వచ్చేసి మీకు 2 పీస్ అయితే తీసుకోవాలి అండి. ఎందుకంటే 2 పీస్ అయితే స్టాక్ అవైలబుల్ ఉందన్నమాట. మళ్ళీ తెప్పించడానికి అయితే టైం పడుతుంది. పింక్ కలర్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 1 పీస్ వచ్చేసి మీకు 120 రూపీస్ పడుతుంది. పేర్ వచ్చేసి 240 రూపీస్ అయితే పడుతుంది. ఇలా మీరు పేర్ ఇలా 2 పీస్ అయితే తీసుకోవాలండి. 240 రూపీస్ అయితే పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇందులో కలర్ ఆప్షన్ కానీ ఇంకా స్టాక్ కానీ అయితే లేదండి. మీరు గేజ్ వైర్కైనా సరే యూస్ చేసుకోవచ్చు. కంటిలాగా చాలా బాగుంటుందన్నమాట. మీరు మేక్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఇవి వచ్చేసి షైనింగ్ బీడ్స్లోనే ఇవి కటింగ్ బీడ్స్ అండి. కటింగ్ అండ్ షైనింగ్ కూడా ఉంటాయి. 7 mm size drop shape model అండి. డ్రాప్ షేప్ మోడలు మీరు దేనికైనా సరే మేక్ చేసుకున్న తర్వాత డ్రాప్ లాగా యూస్ చేసుకోవడానికైతే ఖచ్చితంగా కావాలి కాబట్టి ఇవి కూడా చూపిస్తున్నానండి. వైట్ కలర్ అండి. White colour 7 mm size drop shape model అండి. క్వాలిటీ కూడా ఇలా ఉంటుంది. మీరు చూడండి, దగ్గర నుంచి అయితే చూపించేస్తున్నాను, మీరు ఒకసారి చూసుకోండి. 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. డ్రాప్ లాగా యూస్ చేసుకోవచ్చు.
లేదు అనుకుంటే మీరు డ్రెస్సెస్కి హ్యాంగ్ చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. షైనింగ్ బీడ్స్, గ్లాస్ బీడ్స్ అండి. 50 రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. ఇందులో కలర్ ఆప్షన్ అయితే లేదండి. ఇదైతే స్టాక్ అయితే వైట్ కలర్ అయితే వచ్చిందనమాట, వాటర్ కలర్. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. డ్రాప్ షేప్ మోడల్ అండి. మీరు బుట్టాలోకి అయినా సరే, లేదు అనుకుంటే బ్రాస్లెట్కి అయినా సరే, మీరు దేనికైనా సరే మేక్ చేసుకోవడానికైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. బిగ్ సైజ్ కూడా 7 mm సైజ్ అండి. ఇది కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది పేర్ వచ్చేసి మీకు 120 రూపీస్ పడుతుందండి. పేర్ వచ్చేసి ఇందులో అయితే 4 పేర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 4 పేర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సైడ్ బ్రోచర్స్ అండి. ఇలా రింగ్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా ఉన్నాయి. ఇవి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్, స్మాల్ సైజ్ అంటే ఈ మిడిల్లో ఉంది చూసారా, ఆ సైజ్ వస్తుంది. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. మీకు ఇక్కడ ఒక స్టోన్ కూడా పెరిగిందనమాట. బిగ్ సైజు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు సైడ్ బ్రోచర్స్ యూస్ చేసి కూడా మేక్ చేసుకుంటున్నారు కదా, అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుందండి. మీరు ఎన్ని అయినా సరే మేక్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది. ఇవైతే స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 120 రూపీస్ పేర్ అండి. గ్రీన్ కలర్ అండి. గివ్ అవే అయితే ఉంటుందండి. మన ఈ వీడియోకి అయితే 50 కామెంట్స్, 50 లైక్స్, 50 కామెంట్స్ అయితే వస్తే గివ్ అవే విన్నర్కి అయితే మనం ఇచ్చే ఐటమ్ అండి. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. నల్ల పూసలు విత్ లాకెట్ అండి. చాలా బాగుంది. నల్ల పూసలు విత్ లాకెట్ అండి. అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. 50 లైక్స్ 50 కామెంట్స్ అయితే వస్తే గివ్ అవే అయితే తీస్తానండి నెక్స్ట్ వీడియోలో. సింధు కలెక్షన్లో అయితే గివ్ అవేస్ కూడా ఉంటాయి. అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే విన్నర్కి అయితే మనం ఇచ్చే ఐటమ్ అండి. అండ్ షిప్పింగ్ అయితే పే చేయాలండి. గివ్ అవే ఇచ్చిన తర్వాత ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను పంపించలేనండి. మీరు షిప్పింగ్ అయితే పేమెంట్ చేయాలి. అలాగే మీకు ఏదైనా ఐటమ్ ఇంకేదైనా కావాలి అంటే కూడా బుక్ చేసుకోండి. గివ్ అవే విన్నర్కి ఇచ్చే ఐటమ్ అండి. మనమైతే సింధు కలెక్షన్కి అయితే లైక్ ఇచ్చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. 50 కామెంట్స్ 50 లైక్స్ వస్తే అయితే గివ్ అవే ఉంటుంది. ఇంకా ముందు వీడియోస్, రాబోయే వీడియోస్లో కూడా కామెంట్స్ లైక్స్ ఎక్కువ పెరిగితే ఇంకా మంచి మంచి గివ్ అవేస్ అయితే తీస్తానండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేసి ఉండాలి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేసి ఉండాలండి. ఓకేనా? Thank you అండి. బాయ్.